పోయినసారి ఇల్లు ఖాళీ చేసినప్పుడు అయితే నాకైతే అన్ని కాక్రోచెస్ అవి ఇవి అని చెప్పి చాలా ఇన్సెక్ట్స్ అయితే వచ్చేసినాయి అనమాట. ఎందుకంటే నేను అవి కడగకుండా అలానే బస్తాల్లో వేసేసుకొని ప్యాక్ చేసేసుకొని వచ్చేసాను అనమాట ఈ ఇంటికి. ఈ ఇంటికి వచ్చి నాకైతే నాకు చాలా ఇబ్బందులు అయితే కలిగాయి. ఒకటొకటి కాదండి, చెప్పుకుంటూ పోతే అయితే ఇంత ఇంత ఉంటాయన్నమాట. సో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఆ తప్పు పోయినసారి జరిగిన తప్పు ఈసారి జరగకూడదు అని చెప్పైతే నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్కటైతే కడిగేసుకొని ఆరేసుకొని ఇంకా దాన్ని ప్యాక్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఎలా అయినా సరే ఈసారి పోయినసారి జరిగిన తప్పుని రిపీట్ చేయకూడదు అని చెప్పి మైండ్లో పెట్టుకొని మరీ నేనైతే ఈసారి ఇల్లు షిఫ్ట్ అయితే అవుతున్నాను. కొన్ని సామాన్లు అయితే సర్దేశానండి. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్ని కూడా కొంచెం కడిగేస్తున్నాను. బకెట్లో వాటర్ వేసి కొంచెం సర్ఫేస్ అయితే నేను ఇది క్లియర్ చేస్తున్నాను. ఇలా చేసుకుంటే దుమ్ము ధూళి అక్కడ కూడా వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇలా చేసేసుకున్న తర్వాత దాన్ని నేను ఆరబెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ప్యాకింగ్లో అయితే వేసుకుంటున్నాను. ఫైనల్గా నేనైతే అన్నీ క్లియర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా పప్పు డబ్బాలు ఉంటాయి కదా, సో వాటిని కడగలేం కాబట్టి నేనేం చేస్తున్నా అంటే తడి క్లాత్ తీసుకొని అన్నీ తుడిచేస్తున్నాను అనమాట. అన్నీ తుడిచేసేసి అది కూడా బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి నేను డబల్ సైడెడ్ టేప్తో వాల్కి అయితే స్టిక్ చేశాను. సో అది రాదులే అని చెప్పి వదిలేద్దాం అనుకున్నా, కానీ కత్తితో దాన్ని కూడా నేను ఇప్పేసి తీసుకెళ్తున్నాను. మేము ఇంత కష్టపడి మన హ్యాపీనెస్ కోసం మేము కట్టుకుంది మేము ఎందుకు వదిలిపెట్టాలి, సో అందుకని చెప్పి నేనైతే అది కూడా తీసేసాను అనమాట. బస్తాలు అయితే ఫైనల్గా అన్నీ కట్టేశాను. ఇంకా సాయంత్రం అయితే హౌస్ షిఫ్టింగ్కి కూలీలు వాళ్ళు కూడా వచ్చేసారనమాట. అన్నీ షిఫ్టింగ్ మంచిగా చేశారు. అల్హమ్దులిల్లా మేమైతే మంచిగానే షిఫ్ట్ అయిపోయామండి. ఇంకా ఇప్పుడు కొత్త ఇంట్లోకి వచ్చినాక వ్లాగ్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి.